అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. డబ్బుకు ఒక భాష ఉంది. ఆ భాష ఏదంటే అది మీకు తెలిసిన భాషే. మీకు ఏ భాష తెలిస్తే ఆ భాషలోనే అది మాట్లాడుతుంది. ఏమనంటే, డబ్బుని మీరు ఎప్పుడూ అసహించుకోవద్దండి, డబ్బుని ఆహ్వానించండి. డబ్బు సంపాదించిన వాళ్ళంతా మోసగాళ్ళు, దుర్మార్గులు అని చెప్పొద్దండి. మీరు ఎవరినైనా అసహించుకొని తిడితే వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి వస్తారా? డబ్బు కూడా అంతే. డబ్బు సంపాదించిన వాళ్ళందరూ మోసగాళ్ళు, దుర్మార్గులు కారు. ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ ద్వారా, టెండూల్కర్, కోహ్లీ, ధోని వాళ్ళకు తెలిసిన ఆట ద్వారా, రాజమౌళి తనకు తెలిసిన డైరెక్షన్ ద్వారా వాళ్ళు డబ్బులు వందల కోట్లు సంపాదించుకున్నారు. అంతేగాని వాళ్ళేమి మోసగాళ్ళు కాదు. డబ్బులు సంపాదించిన వాళ్ళందరూ కూడా మోసగాళ్ళు కాదు. డబ్బుకు మీరు ఏ విధంగా విలువ ఇస్తారో, దాన్ని ఏ విధంగా ఉపయోగిస్తారో దానికి అది పనికొస్తుంది. మీరు డబ్బుతో టాటా ఆయనలాగా 1500 కోట్లు కరోనా అప్పుడు దానం చేసినాడు మహానుభావుడు. ఆ విధంగా చేయొచ్చు. బిన్ లాడెన్ లాగా డబ్బుతో బాంబులు కనిపెట్టొచ్చు. అది మీ ఇష్టం. మీరు ఉపయోగించే దాన్ని బట్టి డబ్బు ఉపయోగపడుతుంది. డబ్బు చెడ్డది కాదు, అది ఏమీ తప్పు చేయదు. కాబట్టి డబ్బు లేని వాళ్ళందరూ వాళ్ళకు లేదని ఉండే వాళ్ళని విమర్శించొద్దండి. మీరు డబ్బుని మీ జీవితంలోకి ఆహ్వానించండి, ఆప్యాయతగా రమ్మని పిలవండి, తప్పకుండా వస్తుంది. మీరు ఎన్నో విద్యల ద్వారా డబ్బు సంపాదించవచ్చు. లారెన్స్ డ్యాన్స్ ద్వారా, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం పాటలు పాడే ద్వారా, ఎన్నో ఎన్నో రకాలుగా మీ టాలెంట్ను ఉపయోగించి సంపాదించవచ్చు. ప్రయత్నించండి, మీరు సంపాదిస్తారు, మీ వల్ల కూడా అవుతుంది. All the best. God bless you. Thank you very much. Please subscribe.